నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నా బండి ఇంకో బండి కూడా ఉంది, బుల్లెట్. అది కూడా అలాగే ఉంది. బుల్లెట్ అయితే వెళ్ళలేదు, ఇదైతే వెళ్ళిపోయింది.
ఇది కొట్టుకెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళిపోతే నెంబర్ చూసి చెప్పాడు. అది విషయం.
ఈ వరద కారణం వల్ల జనాలకి తగిన సౌకర్యాలు కూడా అందడం లేదు. కనీసం వాటర్కి చాలా ఇబ్బంది అయిపోతుంది జనాల దగ్గర. వాటర్ ఇబ్బంది అవడం వల్ల ఈ మొత్తం ఖాళీ చేసి ఎగువ రామవరప్పాడు అటు వెళ్ళిపోవాల్సి. చుట్టాలు ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే బాగానే ఉంది, చుట్టాలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాటర్ సప్లై అయితే అసలు ఏమీ లేదు. వచ్చిన వాళ్ళు ఇక్కడ తీసుకొని వెళ్ళిపోతున్నారు, కానీ లోపల ప్రజలకైతే, లోపల ఉన్న వాళ్ళకైతే వాటర్ అయితే అందడం లేదు. వాటర్ కానీ ఫుడ్ కానీ ఏమి అందడం లేదు.
భోజనాలు ఏమన్నా ఇస్తారా?
తినడానికి లేక
చెప్పండి.
తింటాకి ఏంటి అన్నిటికీ.
మంచినీళ్ళు కూడా లేదా?
ఇక్కడ ఓన్లీ ఫ్లైఓవర్ వరకు సప్లై ఉందండి. ఫ్లైఓవర్ దగ్గర నుంచి పైపుల రోడ్డు కానీ ఎటు సప్లై లేదు. ముందు మెయిన్
వీళ్ళని కవర్ చేయ. ఎంత దూరం నుండి తీసుకొచ్చారు సార్? ఏమండి, ఎంత దూరం నుండి తీసుకొచ్చారు? ఇది ఏంటి పరిస్థితి?
3 కిలోమీటర్ల నుంచి తోసుకొచ్చారు. బండి వానకి కొట్టుకెళ్ళిపోయింది. మా తెలిసిన వాళ్ళు బంధువులు బండి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళిపోతే తీసుకొచ్చాము.
దొరికిందా మరి?
బండి మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, మా ఫ్రెండ్ సర్కిల్లో చెప్తే.
బండి నెంబర్ చూసి చెప్పారా?
చూసి చెప్తే తీసుకొని వస్తాను అప్పుడే. గాంధీనగరం మా మెకానిక్ షాప్ అటు వైపు అంతా.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ
ఇంక లేదండి, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు మరి. అక్కడికి తీసుకెళ్తారు మెకానిక్.
బైకులు, గీకులు, ఇల్లు మొత్తం మునిగిపోయినాయి. ఆ బైకులు కొత్త బైకు, ఆ జీతాల వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేదు. ఆ బండ్లన్నీ నాశనం అయిపోయినాయి. కొద్దిగా మా గురించి ఆలోచించండి ప్రభుత్వం కోరుకుంటున్నామండి.